అవసరం నాకు లేదనుకుంటాను.
నా గురించి తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. నీ అందానికే కాదు, నీ మానానికి కూడా మంచిది కాదు.
మిస్టర్, ఏది మంచో ఏది చెడో నాకు బాగా తెలుసు. అయినా నువ్వేం చెప్పనక్కర్లేదు. అయినా నీలాంటి వాళ్ళు బెదిరిస్తే బెదిరిపోయేంత పెరికిది కాదు ఈ మౌనిక.
ఓహో, నీ పేరు మౌనిక అన్నమాట.
అవును.
అబ్బో, ఈ వయ్యారి వగలమారికి అందమే ఎక్కువ అనుకున్నా, పొగరు కూడా ఎక్కువేనే.
ఏయ్, తెలిసింది కదా, ఇక నోరు మూసుకొని బయలుదేరు.
అప్పుడేనా ఆ బుగ్గలోని పసిడితనం, ఆ వంపు సంపల్లో ఆ సోయగం, ఆ తేనూరే పెదల్లో తీయతనాన్ని రుచి చూడక ముందే వెళ్ళిపోమంటే ఎలా ఎలా?
ఏయ్, ఏయ్,
అయినా ఆ పున్నమి చంద్రులో నిండుతనాన్ని చూడకుండా ఉండటం, నీలాంటి అందమైన ఆడదాన్ని అనుభవించకుండా ఉండటం ఎవరికైనా ఇది సాధ్యమాసుమా?
మిస్టర్ శ్రీకాంత్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
నేను అదే చెబుతున్నా, నీ వాళ్ళు నా దగ్గర పెట్టుకుని మాట్లాడుకుందామని, కానీ పబ్లిక్ గా కాదు, ప్రైవేటుగానే.
ఏయ్!
బై బాయ్, ఇప్పటికే చాలా టైం అయింది. రా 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 రా.
ఛీ, నీచుడా, ఒంటరిగా ఉన్న ఆడదానికి సహాయం చేయాల్సింది పోయి బలాత్కారం చేస్తావా? ఏది ఏమైనా సరే నేను మాత్రం నీకు లొంగను గాక లొంగను.
సాయమా? నేనా? అది నీలాంటి అందమైన ఆడదానిక? అది పూర్వకాలంలో పూరి గుర్తులే మాటలే. అయినా నేను మరీ చేతగాని వాడిలా కనిపిస్తున్నానా?
వద్దు, నా జోలికి రావద్దు. వస్తాయి, ఏం చేస్తానో నాకే తెలీదు.
ఏం చేస్తావే నువ్వేమైనా ప్రతివితను అనుకుంటున్నావా?
వద్దు.
అయినా ఎప్పటికైనా ఎవరికో ఒకడికి సొంతం కావలసిన దానివే కదా. అందుకే కొంచెం కొంచెం ముందుగా నాకు సొంతం అవ్వమంటున్నా.
ఏది ఏమైనా సరే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా శీలాన్ని మాత్రం నీకు అర్పించను.
ఆ ఊపిరి ఆపైనా సరే నా మగతో నన్ను నీకు రుచి చూపిస్తా. నీ శీలమేమైనా మీ జవంలో బొమ్మ అనుకున్నావా? జాగ్రత్తగా ఇనుపెట్లో పెట్టి దాచి పెడతానికి. నీలాంటి ఎందరో శీలవతులని శీలాలు తీసి సిదేమంజరంలో కలిపేసిన చరిత్రే నాది. అలాంటి నేను అంత తేలిగ్గా ఎలా ఎలా వదిలిపెడతాను అనుకుంటున్నావే నువ్వు?
చూడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేక పోలీసులకి ఫోన్ చేయమంటావా?
పోలీసులా ఫోన్ చేస్తావా? చెయ్యి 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 ఫోనా?
వద్దు వద్దు, లేక రాకు.
పోలీసులంట పోలీసులు. పోలీసుల పేరు చెప్తే భయపడతాననుకున్నావా? లేక ఈ జనం చూస్తే వణికిపోతాననుకుంటున్నావా? ఇక నీతో మాటలు అనవసరమే, రావే.
ప్లీజ్ శ్రీకాంత్, నీకు రెండు చేతులెత్తి దండం పెడతాను, నన్ను వదిలే, నా జీవితాన్ని నాశనం చేయకు ప్లీజ్. పెళ్లి కావాల్సిన దాన్ని ఈ విషయం తెలిస్తే నా కుటుంబం రోడ్డు పాలవుతుంది, నా కుటుంబం పరువు పోతుంది. ప్లీజ్ వద్దు, నన్నేం చేయకు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలిపెట్టు.
కన్నీరు పెట్టుకుని నా మూడు పాడు చెయ్యకే. అయినా కన్నీరు పట్టుకొని కాళ్ళు పట్టుకుంటే కరిగిపోయే హిట్టు హోటు కాదే నాది. రా రా రా.
శ్రీకాంత్, నీకు దండం పెడతాను, దయచేసి నన్ను వదిలిపెట్టు. నలుగురిలో మా కుటుంబ పరువు రోడ్డు పాలు చేయకు, నీ కాళ్ళు పట్టుకుంటాను, ప్లీజ్ నన్ను వదిలిపెట్టు శ్రీకాంత్, నన్ను వదిలిపెట్టు.
నీలాంటి ఆడపిల్లని ఎవడైనా సరైన మగాడు వదిలి పెడతాడే? ఆ జనముల చూడవే, నిన్ను చూస్తే ఎంతో మందికి కళ్ళు పడిందో. అందులో నేను ఒక మగాడిననుకో. నీ అందం ఒక్కసారి ఒక్కసారి అనుభవిస్తా.
ప్లీజ్ నన్ను వదులు, ప్లీజ్ వదిలిపెట్టు, వదులు, ప్లీజ్ వదులు, శ్రీకాంత్ వదులు.
ఏయ్! ఆడదాన్ని అనుభవిస్తే శరీరానికే సుఖం అనుకున్నా, మనసు కూడా సుఖమని ఇప్పుడు తెలుసుకున్నానే.
అమ్మా అమ్మా అమ్మా
భలే పిట్టవే నువ్వు.
వంశీ.